ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి కొత్త శాసనసభ ఏర్పడినప్పటి నుంచి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యూహంలో పెద్ద మార్పు ఉన్నట్టు కనపడదు. రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీలో రేపు నిరసన చేస్తున్నారు, దాని గురించి వేరుగా మాట్లాడింది. కానీ ఈరోజు ఆయన మళ్ళీ తనకు ప్రతిపక్ష హోదా ఇచ్చే విధంగా స్పీకర్ను లేదా శాసనసభ కార్యదర్శిని ఆదేశించాలి అని చెప్పి న్యాయస్థానాన్ని హైకోర్టులో కేసు పిటిషన్ వేశారు. ఇది ఎంత తర్క విరుద్ధంగా ఉంది, ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఇంతవరకు దేశంలో ఎవ్వరు ఇలాంటి పిటిషన్ వేయలేదు. అసలు శాసనసభ ఏం చేయాలన్నది న్యాయస్థానం ఆదేశించటం అన్నది భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి విభజన, డివిజన్, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ, దీనికి పూర్తి విరుద్ధమైంది. అది అది జరగదు. ఎందుకంటే ఆయన ఒకటే కో కోట్ చేస్తున్నారు, ట్వెల్వ్ బి అన్నది ఆంధ్రప్రదేశ్ శాసనసభ నియమ నిబంధనలు, అలా రాష్ట్రమే నిర్ణయించుకోవాలని చెప్తున్న రాజ్యాంగ నిబంధన, వీటినే ఆయన పదే పదే ఉటంకిస్తున్నారు. ప్రతిపక్ష నాయకుడి హోదా ఒకటేమో పది శాతం రావాలని ఏమీ లేదంటున్నారు. పది శాతం రావాలన్నది ఇప్పటివరకు ఒక సాంప్రదాయంలాగా పాటిస్తున్నారు. అది నిజం కాకపోవచ్చు, కానీ లార్జెస్ట్ అపోజిషన్ పార్టీ లీడర్గా గుర్తించవచ్చు. కానీ కానీ అది జరగలే. లోక్సభలో గత రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ పెద్దదైనా కానీ రాహుల్ గాంధీని ఆ విధంగా గుర్తించలేదు, ఎవరిని గుర్తించలేదు. కాకపోతే బిగ్గెస్ట్ ఉన్నంతలో లార్జెస్ట్ అపోజిషన్ పార్టీగా అప్పుడు I think Adhir Ranjan Chowdhury ఉన్నారు. ఆయన గుర్తించి రాజ్యాంగబద్ధంగా ఒక ఆర్టీఐ కమిషనర్, చీఫ్ కమిషనర్ను ఎంపిక చేయడానికో లేదా ఎన్నికల కమిషనర్లదో అటువంటిది వచ్చినప్పుడు పిలుస్తుండేవాడు. ఎందుకంటే ఆ చట్టంలో అది ఉంది కాబట్టి. అందులో చాలా స్పష్టంగా ఏం రాశారు, leader of the biggest largest opposition party అని ఉంది. అపోజిషన్ పార్టీ అని లేదు, అది అది మనం గుర్తించాలి. లార్జెస్ట్ అపో ఉన్నంతలో పెద్ద ప్రతిపక్షం అన్నది అక్కడ స్పష్టం. అయితే ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిబంధనలో అయినా అక్కడ లోక్సభ పార్లమెంట్లో అయినా as recognised by the speaker or chairman అని స్పష్టంగా ఉంది. ఇప్పుడు ట్వెల్వ్ బి దగ్గరికి వచ్చేసరికి అసలు నిబంధనలో లేదు, ఎక్స్ప్లెనేషన్లో ఉంది, ఇలాంటివి ఏవో చెప్తున్నారు. నేను చెప్పేది ఎక్స్ప్లెనేషన్ అయినా నిబంధన అయినా as recognised by the speaker, ఆ chairman of the house. So speaker నిర్ణయమే ఫైనల్ శాసనసభలో. స్పీకర్ ఎలా నిర్ణయించాలి, స్పీకర్ని ఆదేశించేటటువంటి అవకాశం న్యాయస్థానానికి లేదు. అది ఫిరాయింపుల చట్టమైనా ఇంకోటైనా రాజ్యాంగంలో ఇలా ఉంది కాబట్టి దీన్ని అమలు చేయండి అని చెప్పగలిగినంత వరకు ఉంది. కానీ ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ ఫ్లోర్ లీడర్గా గుర్తించినప్పుడు వైసీపీ ప్రతిపక్షం కాబట్టి ఆయన ప్రతిపక్షం అవుతాడు. ఇక్కడ సమస్య అంతా ప్రతిపక్ష నాయకుడి హోదా ఇచ్చి ప్ర ఏమనాలి, వేజెస్ అండ్ అలవెన్సెస్ లేకపోతే దాని మీద ఆ సదుపాయాలు, మంత్రులకు ఉండే సదుపాయాలు, క్యాబినెట్ హోదా ఇవ్వటం, ఇటువంటివి జరగాలంటే ఇదివరకు ఎప్పుడు జరగలేదు. అది జరిగింది లేదు, జరిగే అవకాశం కూడా లేదు. ఎందుకంటే పరస్పరం అంత అసహనం, ఒక విధంగా విద్వేషం అని కూడా చెప్పవచ్చు. అలాంటి వాతావరణం తాండవిస్తున్న ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఉన్న సాంప్రదాయానికి భిన్నంగా ఉదారంగా ఇచ్చేటటువంటి పరిస్థితి ఎక్కడుంది? అదైనా స్పీకర్ ద్వారానే కదా జరగాలి. స్పీకర్ న్యాయస్థానానికి, న్యాయస్థానం నోటీసులు ఇవ్వదు, సెక్రటరీకి బహుశా ఇస్తుంది. అప్పుడు ఆయన పరిశీలిస్తున్నాం, స్పీకర్ పరిశీలనలో ఉందంటారు, దాంతటితో అయిపోతుంది. So as decided by the speaker or chairman అని ఉన్న మాట చాలా కీలకమైనది. మరి దాన్ని వదిలేసి ఇతర అంశాలను, ఇంకొకటేమో ఒకవైపు సభకు రాము, వచ్చినా కానీ ప్రధానంగా పాల్గొనము అన్న వైఖరేమో ఇక్కడ తీసుకొని, అక్కడేమో ప్రతిపక్ష నాయకుడి హోదా కోసం, ప్రతిపక్ష నాయకుడి హోదా మన పనిని బట్టి మనం వ్యవహరించేదాన్ని బట్టి ఉంది. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన ప్రతిపక్ష నాయకుడు, కానీ ఆయన మూడేళ్ళు వచ్చినట్టు తర్వాత ఆయన బహిష్కరించారు. కాబట్టి ఇక్కడ దీన్ని సాగతీయటం వల్ల పెద్ద ఉపయోగం లేదు, అది పెద్ద ఫలించే అవకాశాలు కూడా చాలా తక్కువ నాకు తెలిసినంతలో. స్పీకర్ నిర్ణయమే సభకు నిర్వహణకు సంబంధించి అంతిమం, న్యాయస్థానాలని తర్వాతే వస్తాయి. రాజ్యాంగంలో ఎక్కడా స్పష్టంగా ఇవ్వాలని కూడా లేదు, అది కూడా గుర్తించాలి. ఇవ్వకూడదని లేదంటున్నారు, ఇవ్వాలని ఉందా? అది కూడా లేదు కదా. సో ఎక్కడైతే చట్టం వేగ్గా ఉందో, అంబిగ్యూటీ ఉందో, అస్పష్టత ఉందో, అక్కడ సభాపతి నిర్ణయం ఉన్నంతలో ఆ వాక్యం ఆయనకు అనుకూలంగా ఉంది, ఎవరైతే సభ అధ్యక్ష స్థానంలో ఉన్నాడు. కాబట్టి బహుశా ఈ విషయంలో జగన్ ప్రయత్నం న్యాయస్థానంలో కూడా ఫలించదు. ఇది చాలా సమయం కూడా తీసుకుంటుంది. ఇప్పటికిప్పుడు న్యాయస్థానం ఏదో చెప్పేసి, అంటే అది తేలే వరకు నేను సభకు వెళ్ళనని చెప్పడానికి ఒక అవకాశంగా తీసుకుంటారేమో, అదే అదే రాజకీయ వ్యూహం అయితే కావచ్చు. అప్పుడు కూడా మళ్ళీ ఎవరినైనా నాయకుడిగా నియమిస్తారా? ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఉపనాయకుడు అయినప్పటికీ కూడా తను సభను బహిష్కరించినప్పుడు తర్వాత మొత్తం సభను, మొత్తం సభాపక్షం కూడా బహిష్కరించే విధంగా చేశారే కానీ ఉపనాయకుడి ద్వారా సభను ఎక్కువ రోజులు జరగనివ్వరు. అదే చంద్రబాబు చేశారు ఆ పని, కొన్ని రోజులు చేశారు, కొన్ని రోజులు బహిష్కరించి కొన్ని రోజులు వెళ్ళి అలా జరిగింది. కాబట్టి సభలో ఉన్న సమస్యను న్యాయస్థానం ఏదో పరిష్కరిస్తుంది అనుకోవటం, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి అన్నది స్పీకర్కు కోర్టు చెప్పగలుగుతుంది అనుకోవటం మటుకు అదేమీ ఆచరణ సాధ్యం కాదని, వాస్తవికం కాదని అనుకుంటున్నా. ఫ్లోర్ లీడర్గా గుర్తించవచ్చు, ఫ్లోర్లో ఉన్న ఏకైక ప్రతిపక్షం అదే కాబట్టి అప్పుడు అప్పుడు అది వచ్చేస్తుంది. ఎంతమంది ఉన్నా అంటే ఉదాహరణకు ముగ్గురే ఉన్నారు అనుకుందాం, ఇద్దరే ఉన్నారు అనుకుందాం, అప్పుడు కూడా గుర్తిస్తారా? గుర్తించరు కదా. ఎప్పుడు గుర్తించలేదు లోక్సభలో అయితే ఇంతవరకు. తగిన సంఖ్యాబలం ఆ పది శాతం అన్నది లేకుండా. పది శాతం ఎందుకంటే కోరం అని ఏదో చెప్తున్నారు కదా, కనీసం కోరం ఉండాలి. యా.